Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అంటే బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలోని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అనుదిన మన్నా కార్యక్రమం ద్వారా మీ ముందుకు రావడానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాం, ఘనపరుస్తూ ఉన్నాం. చూడండి, కీర్తన గ్రంథం నూట ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. హల్లెలూయా. ఆశ కలిగినటువంటి ప్రాణాన్ని ఆయన తృప్తిపరచి ఉన్నాడు. ఈ లోకంలో మనం తృప్తి మనల్ని తృప్తిపరచగలిగినటువంటి శక్తి ఎవ్వరికీ లేదు, కానీ దేవాది దేవునికి మాత్రమే తృప్తిని కలగజేయగలిగినటువంటి శక్తి ఆయనకున్నదండి. బైబిల్ గ్రంథంలో మనం చదువుకున్నట్లయితే జక్కయ్య అనేటువంటి వ్యక్తి జీవితాన్ని మనం చూస్తే ఆయన ఎలాంటి ఆశ కలిగి ఉన్నాడంటే, యేసు ప్రభు వారిని చూడాలి, ఆయన వీధి వీధి వాడవాడ వస్తూ ఉన్నాడు కదా, ఆయన మా ప్రాంతానికి వచ్చినప్పుడు నేను ఆయన్ని చూడాలి అనేటువంటి ఆశ ఆయన హృదయంలో కలిగి ఉన్నాడంటండి. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తానంటున్నాడు? తృప్తిపరుస్తాను అంటున్నాడు కదా. ఆయన ఆశ కలిగి దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. అయితే యేసు ప్రభు వారు ఆయన ఆశించినట్లుగానే ఆయనకి తన్ను తను కనపరుచుకోవడానికే ఆ ప్రాంతానికి వచ్చి వారి గ్రామంలో తిరుగుతూ ఉన్న సందర్భంలో మరి జక్కయ్య చాలా పొట్టివాడంట. అయితే జనసమూహం మధ్యలో మరి ఆయన్ని చూడడానికి ఆయన చూడలేక కనబడట్లేదని అక్కడ ఉన్నటువంటి ఒక మేడు చెట్టు ఎక్కి ఆ పైకి ఎక్కి ఆయన చూస్తూ ఉన్నాడంట యేసు ప్రభు అని. ఎంత ఆశపడుతున్నాడో చూడండి. యేసయ్యని చూడాలి, ఆయన ఆయన చూడాలి, ఆయన ముఖదర్శనం చేసుకోవాలని ఎంత ఆశపడుతూ ఉన్నాడు. జక్కయ్య ఏమన్నా సాధారణమైనటువంటి వ్యక్తి? పన్నులు వసూలు చేసేటువంటి అధికారి. అయితే అధికముగా పన్నులు వసూలు చేసి ఆ తీసుకోవాల్సిన దానికంటే రెట్టింపు ఎక్కువగా అందరి దగ్గర కట్టించుకునేటువంటి ఆ అన్యాయంగా సుంకం కట్టించుకునేటువంటి స్థితిలో జీవిస్తూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా తన హృదయంలో ఆశ కలిగింది కదా, యేసయ్యని చూడాలి అని ఆశ కలిగిందంట. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఆలోచన తెలిసి ఆయన ఆశని గ్రహించి అక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరినీ విడిచిపెట్టి ఆ మేడు చెట్టు దగ్గరికి వెళ్ళి పైకి చూసి, జక్కయ్య త్వరగా దిగిరా, నీ ఇంటికి నేను వస్తాను అని చెప్పినప్పుడు ఎంతగా ఆశతో సంతోషంతో ఆ మేడి చెట్టు దిగి యేసు ప్రభు అన్ని ఇంట్లో చేర్చుకొని, ఆయన చేర్చుకున్నప్పుడే ఆయన చూపించినటువంటి ప్రేమను బట్టే ఆ జక్కయ్య హృదయంలో గొప్ప మార్పు వచ్చేసి తను ఎవరెవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నాడో దాని అంతటిని మరలా నాలుగు అంతలు తిరిగి చెల్లించేశాడంటండి. జక్కయ్య ఇంటి వారందరికి కూడా రక్షణ కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసు ప్రభు వారు ఆ ఇంట్లో ఉన్నప్పుడు చుట్టూ ఉన్న మాత్రం జక్కయ్య పాపి, ఆయన ఇంటికి వెళ్ళటం ఏంటి అని ఇలాగ రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ యేసు ప్రభు వారు గ్రహించింది ఏంటంటే ఆయన ఆశ పరిశుద్ధంగా ఉంది, ఆయన కోరిక పవిత్రంగా ఉంది, కాబట్టి అది తీరిస్తే ఆయనకు సత్యమేంటో తెలిస్తే తన జీవితాన్ని మార్చుకుంటాడని యేసు ప్రభు వారు గ్రహించారు. కాబట్టే ఆయన ఆశని తీర్చాడండి. హల్లెలూయా. పరిశుద్ధమైన పవిత్రమైన దేవుని చిత్తానుసారమైన ఆశ ఏదైనప్పటికీ కూడా దేవుడు వాటిని మనల్ని మనకి ఆశలు ఆ కోరికలు నెరవేర్చి మనల్ని తృప్తిపరచడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన ఎప్పుడు కూడా ఆయన బిడ్డల్ని తృప్తిపరచడానికి సిద్ధంగా ఉంటాడండి. ఈ లోకపు తల్లిదండ్రులే బిడ్డలకి తృప్తిగా వారికి ఆహారం పెట్టాలనుకుంటారు కదా. వారికి ఏదో సగం సగం అన్నం పెట్టి సగం సగం కడుపు నింపేసి వారిని విడిచిపెట్టాలనుకోరు కదండి. వారికి సంపూర్ణంగా వారిని తృప్తిపరచాలని ఏది చేసినా కూడా వారిని తృప్తిపరచాలని ఆశపడుతూ ఉంటారు. మరి ఈ లోకపు తల్లిదండ్రులే అటువంటి ఆశ కలిగి ఉన్నప్పుడు పరలోకపు తండ్రి మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి ఆయన, పునరుద్ధానుడే తిరిగి లేచిన ఆయన ఆ గొప్ప పరలోకంలో ఉండడం ఆ భాగ్యాన్ని విడిచిపెట్టి లోకంలోకి వచ్చి మానవ రూపాన్ని దాల్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో సంచరించి మనందరి కోసం ప్రాణం పెట్టాడు కదా. మరి ఆయన ఎంతగా మనల్ని తృప్తిపరచడానికి ఆశపడుతూ ఉంటాడు. ఇంకా రాయబడింది కదా, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. సింహపు పిల్లలైన ఆకలి కొంటు ఏమో గాని ఆయన నమ్మిన వారికి దేవుడు ఏ కొదువ చేయనని ఆ లేఖనాల ద్వారా సెలవిస్తున్నాడు. కీర్తన గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం పదో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. హల్లెలూయా. సింహం అనగానే అది రాజులు రాజులకు రాజు, అడవికి రాజుగా ఉంటది కదా. అదే ఆ పిల్లల్ని సాధారణంగా ఆ కడు ఆకలితో ఉంచదండి, ఆకలితో ఉంచదు. కానీ కొన్ని పర్యాయాలు ఆ సింహం యొక్క పిల్లలన్నా లేమి కలిగి కొరత కలిగి ఆకలిగా ఉంటాయేమో కానీ దేవుణ్ణి ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. హల్లెలూయా. కాబట్టి ఆయన ఆశ్రయించే వారిగా మనం ఉందాం. మనకున్న ఆశ తీర్చబడాలన్నా, మనం సంతృప్తి కలిగి బ్రతకాలన్నా, మన ఆకలి తీర్చబడాలన్నా ఆయన ఆశ్రయించే వారిగా ఉందాం. ఏ మేలు కొదువు లేకుండా ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడండి. హల్లెలూయా. యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. చాలా మంది ఎవరిని ఆశ్రయించాలో అర్థం కానటువంటి పరిస్థితులండి. కొన్నిసార్లు అజ్ఞానంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళటానికి కూడా మరి వారికి ఉన్నటువంటి రోగానికి తగిన డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ సరైన ట్రీట్మెంట్ చేస్తారు. వారు ఏదేదో భయాలు పెట్టుకొని అక్కడికి వెళ్తే డాక్టర్ గారు ఏం చెప్తారు, కాబట్టి నేను వేరే స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తానని ఏదో చెప్తారు, నేను ఏదో మళ్ళీ భయపడతానని వేరే డాక్టర్ల దగ్గరికి వెళ్ళి చూపించుకొని కాలయాపన చేసేస్తూ ఉంటారు. అంటే సత్యాన్ని ఫేస్ చేయడానికి ఇష్టపడరు. సరైన కోణంలో మనం ముందుకు వెళితేనే మనం మేలు పొందుకోగలుగుతాం. గుండెకి సంబంధించినటువంటి బలహీనత వస్తే గుండెకి సంబంధించిన డాక్టర్ గారి దగ్గరికే వెళ్ళాలి, కానీ నేను ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏం చెప్తారు అని చెప్పి నరాల డాక్టర్ గారి దగ్గరకు వేరే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఏదో మన మందులు తెచ్చేసుకొని వాడేసుకుంటాను మాత్రాన ఆ రోగం నయం అవ్వదు కదండి. సరైన విధానంలో ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్తేనే మంచి వైద్యం జరిగించబడిద్ది, మనం మేలు పొందుకుంటాం. అయితే ఈ దినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా, ఆశ కలిగినటువంటి మన ప్రాణం తృప్తిపరచబడాలన్నా, ఆకలి కొనిగినటువంటి మన ప్రాణం మేలుతో నింపబడాలన్నా కూడా మనం ఆ యెహోవాని ఆశ్రయించే వారంగా ఉండాలి. ఎవరిని ఆశ్రయిస్తున్నాం, ఎవరిని ఆశ్రయిస్తున్నాం, ఎలాగా ఆశ్రయిస్తున్నాం కూడా మనం ఆలోచన చేయాలండి. ఏదో నామకార్థంగా ఒకసారి అడిగాడు విడిచిపెట్టడం కాదు, కానీ ఆయన దగ్గర కూర్చొని మాటి మాటికి మాటి మాటికి మనం పొందుకున్నంత వరకు కూడా అడిగి పొందుకునే వారంగా మనం ఉండాలి. ఆకలి కొనడం అంటే ఇది కేవలం ఒక శరీర సంబంధమైన ఆకలే కాదు, కానీ మనకి ఏదైతే కొరతగా ఉందో, దేన్నైతే మనం ఆశపడుతూ ఉన్నామో, ఏదైతే లేమి తీర్చబడాలి, ఏదైతే కొదువ తీర్చబడాలని ఆశపడుతున్నామో దాన్ని కూడా ఆకలిగా మనం భావించవచ్చండి. ఆకలిగా మనం భావించవచ్చు. కాబట్టి ఆకలిగా ఉన్నటువంటి మన ప్రాణం తృప్తిపరచబడాలన్నా మరి ఆశ కలిగినటువంటి ప్రాణం తృప్తిపరచబడాలన్నా దేవుణ్ణి ఆశ్రయించే వారిగా మనం ఉందాం. తద్వారా ఆయన మనల్ని మేలులతో నింపడానికి ఇష్టపడుతూ ఉన్నాడండి. హల్లెలూయా. మేలుతో నింపడానికి ఇష్టపడుతున్నాడు. మేలులు పొందుకోవడం మన అందరికీ ఇష్టమే కదా. ఆ మేలు పొందుకోవాలంటే ఆశ్రయించే ఆశ్రయింపదగినటువంటి ఆయన దగ్గరికి వచ్చి మనం మేలు పొందుకుందాం. అటు విధానంలో మనం అందరం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలయ్యా. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు, ఆకలిగా నిన్నటువంటి వారి ప్రాణమును మేలుతో నింపే దేవుడు అని మాతో మాట్లాడుతున్నావు. కాబట్టి నిన్ను ఆశ్రయించే వారిగా మేము ఉండి నాయన తృప్తిపరచబడ్డానికి, మేలులతో నింపబడ్డానికి మీరు సహాయం చేయండి. ఈ దినమున ఎవరైతే ఆకలిగా ఉన్నారో, ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో వారందరినీ తృప్తిపరచండి, మేలులతో నింపండి. ఈ వాక్యం ప్రతి ఒక్కరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయండి. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.